అందరికీ నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇచ్చాను. నిన్నైతే మన డైరీ ఫామ్ నుండి ఒక రైతు అయితే ఐదు బర్రెలు అయితే కొనడం అయితే జరిగిందన్న. దాంట్లో ఐదు బర్రెలు కలిపి రెండు ఏమో తరిపి ఉండే, మూడేమో పచ్చి బర్రెలు అన్న. మీకు ఒక- ఆ వీడియో కూడా లాంగ్ వీడియో అయితే పెట్టి ఉండే, మీరు ఒకసారి చూసిన ఉండే కూడా అన్నది. ఈ రేట్లు వచ్చేసి నాలుగు లక్షలకైతే ఐదు బర్రెలు అయితే వెళ్ళపోవడం అయితే జరిగింది. రెండు బర్రెలు వచ్చేసి పూటకు ఏడు ఏడు చిల్లర ఇచ్చేవి, రెండింటివి పద్నాలుగు లీటర్లు అయ్యేవి. ఇంకోటి వచ్చేసి జున్నుపాల మీద ఉండేనా, అది నాలుగున్నర ఐదు దాకా ఇచ్చేది. అది పూటకు దూడకు వంగా ఐదు దాకా ఇచ్చేది. ఇప్పుడు ఆ రెండు తరపి బర్రెలు వచ్చేసి పూటకు రెండు రెండున్నర అట్లా ఇచ్చేటివన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మరిన్ని బర్రెలు కావాలన్నా మన డైరీ ఫామ్కి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఒకసారి మీకు బర్రెలను చూపిస్తాను చూడండి అన్న. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నా ఫామ్కి విజిట్ కండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you. చూసుకోవచ్చనా, ఇవి వచ్చేసి పచ్చి బర్రెలు అన్న, మీకు చూపించినవన్నీ పచ్చి బర్రెలు. ఇవి మిల్కింగ్ వచ్చేసి పూటకు ఆరున్నర ఏడు చిల్లర ఇస్తున్నాయి ప్రజెంట్. ఒక టీనేజ్ అయితే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఒక టీనేజ్ అయితే ట్వంటీ ట్వంటీ ప్లస్ డేస్ అవుతుందన్న. చూసుకోవచ్చు, వెహికల్ అయితే ఎక్కడం అయితే జరిగింది. ఈ రెండు బర్రెలు కలిపి మొత్తం ఐదు బర్రెలు అయితే వెళ్ళడం అయితే జరిగిందన్న. మొత్తం బర్రెలు చూసుకోవచ్చు. ఎలా పోయాయో ఒకసారి అయితే నాకు కామెంట్ పెట్టండి. మరిన్ని బర్రెల కోసం అయితే మా ఫామ్కి విజిట్ కండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. నా అడ్రస్ చెప్పిన కదన మరోసారి, తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. ఈ బర్రెలు ఎలా రేట్ పోయాయో నాకైతే ఒకసారి కామెంట్ పెట్టండి, తక్కువ పోయాయో ఎక్కువ పోయాయో అని. Thank you అన్న.